ఎన్నికల సమయంలో నోటికచ్చిన హామీలు ఇచ్చిన సీఎం రేవంత్ రెడ్డి నేడు అమలు చేయడంలో పూర్తిగా విఫలం కావడం జరిగిందని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి విమర్శించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలోని క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 8 నెలలు గడిచినప్పటికీ గ్రామాల్లో జరిగిన అభివృద్ధి ఏమీ లేదని విమర్శించారు. ఎక్కడ చూసినా గ్రామాల్లో పారిశుద్ధ్యం పడకేసి విషజ్వరాలతో ప్రజలు అల్లాడిపోతున్నారని ఆరోపించారు. ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలం కావడం జరిగిందని విమర్శించారు.
గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు మరి పాలించిన ప్రభుత్వంకు, మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు పాలించే ప్రభుత్వానికి తేడా అనేది మరి కండ్లకు కొట్టొచ్చినట్టు కనబడుతుంది. దున్నపోతు మీద వాన పడ్డట్టు మరి ఇప్పటి ప్రభుత్వం గ్రామాల ఏ గ్రామంలో పోయినా మరి అస్తవ్యస్తంగా అన్ని డిపార్ట్మెంట్లు, ఈ డిపార్ట్మెంటు ఆ డిపార్ట్మెంట్ అని కాదు, ఆసుపత్రులకు పోతే ఎక్కడ పోయినా పొద్దున్న లేస్తే మాకు ఇప్పటి వరకు ఇంతవరకు మరి నేను 10 సంవత్సరాల నుంచి ఒక ఎంపీగా పనిచేసిన మరి జిల్లా మొత్తంలో కూడా మరి పూర్తిగా ఈ అడ్మినిస్ట్రేషన్ మీద కానీ, హాస్పిటల్స్ మీద కానీ, హాస్టల్స్ మీద కానీ, స్కూల్స్ మీద కానీ మరి పూర్తిగా అవగాహన ఉన్నది నాకు. మరి అప్పటికి ఇప్పటికీ తేడా మరి బ్రహ్మాండంగా కనబడుతున్నది. ఏ రోజు ఏ ఊరికి పోయినా పొద్దున్న లేవంగానే సార్ మా ఊర్లో 10 మందికి డెంగ్యూ వచ్చింది, కలరా వచ్చింది, మమ్మల్ని పట్టించుకునేటోళ్ళు లేరు, మరి ఆసుపత్రిలో పోతే డాక్టర్లు పట్టించుకుంటలేరు, టాబ్లెట్లకు డబ్బులు లేవని చెప్పి మరి బయట మెడికల్ షాపులలో కూడా మేము డబ్బులు పెట్టి సొంత డబ్బులు, పేదోళ్ళం సార్, ఇంట్లో నలుగురం ఉంటే నలుగురికి జ్వరాలు వచ్చినాయి, మరి పట్టించుకునే నాదులు లేడని చెప్పి మరి రోదనలు కనబడుతున్నాయి ఏ గ్రామం పైన. చిన్నపిల్లల నుంచి మొదలుకుంటే వృద్ధుల వరకు మరి పూర్తిగా ఆరోగ్యపరంగా హెల్త్ పరంగా పూర్తిగా నిర్వీర్యం అయిపోయిన మరి మొట్టమొదటిసారి వాళ్ళు మా ప్రజలు కూడా అంటున్నారు, ఇన్ని సంవత్సరాలల్లా మేము ఎన్నో ప్రభుత్వాలు చూసినాం, 20-30 సంవత్సరాల నుంచి కూడా చూసినాం, మరి గతంలో ఉన్న టీడీపీ చూసినాం, కాంగ్రెస్ చూసినాం, టీఆర్ఎస్ను చూసినాం, మరి ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ మరి ఈ ప్రభుత్వము పొద్దున్న లేవగానే టీవీల ముంగట పడగొట్టుడు కూలగొట్టుడు తప్ప మరి ఊళ్ళో ఏ ఊర్లో కూడా పట్టించుకుంటలేదు. సర్పంచులు పదవి విరమణ, సర్పంచుల పదవి కాలం అయిపోయింది, ఎంపీటీసీల పదవి కాలం అయిపోయింది, జెడ్పీటీసీల పదవి కాలం అయిపోయింది. వాళ్ళ స్థానంలో స్పెషల్ ఆఫీసర్లను పెట్టి మరి గ్రామ సెక్రటరీలను పెట్టి నడిపిస్తున్నారు. ఏ సెక్రటరీకి ఫోన్ చేసినా, స్పెషల్ ఆఫీసర్కి ఫోన్ చేసినా ఒక మోరి లేదయ్యా, హాస్టల్లో పిల్లల దగ్గర మోరి లేదు, దవాఖాన దగ్గర రుగ్మతలకు దోమలు వస్తున్నాయి, మరి గడ్డి మందు లేదంటే మా దగ్గర ఒక్క రూపాయి లేదు సార్, మరి మా చేతులు ఏం మేమే అప్పులు తెచ్చి మరి ఇప్పటిదాకా నడిపినాము, మరి పారిశుద్ధ్య కార్మికులకు కూడా జీతాలు లేవు, పట్టించుకునే నాదులు లేడు, గడ్డి మందు లేదు, వాటర్ ట్యాంకులు క్లీనింగ్ లేదు. మరి వర్షాకాలం మరి పూర్తిగా గ్రామాలు చెట్లు పెరిగిపోయి, పిచ్చి మొక్కలు పెరిగిపోయి, మరి దోమలు ఎక్కువైపోయి మరి చాలా రుగ్మతలు వస్తున్నాయి. మరి ప్రభుత్వం అసలు నిమ్మకు నీరెత్తినట్టున్నది. ఎవరికి ఫోన్ చేసినా ఒక ఆర్డీఓ ఫోన్ చేస్తే రెస్పాన్స్ ఉండదు, ఒక కలెక్టర్ తోటి రెస్పాన్స్ ఉండదు, హెల్త్ డిపార్ట్మెంట్లో రెస్పాన్స్ లేదు.